Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ జి నారాయణ స్వామి, సీనియర్ శాస్త్రవేత్త, సేద్య విభాగంలో అనంతపురం వ్యవసాయ పరిశోధన స్థానంలో పనిచేస్తున్నాను. ఈనాటికి మనము ఉలవ సాగులో వాటి రకాల గురించి తెలుసుకొని అధిక దిగుబడి సాధించడానికి మనం కొన్ని మెలకువలు పాటించాలని ఈరోజు ఈ కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. ఉలవ చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో మనకు చూసుకున్నట్టయితే ఖరీఫ్లో లేటుగా మనకు వర్షాలు ఆలస్యమైనప్పుడు లేదా మనకు మొదటి పంట వేయలేని పక్షంలో ఈ ఉలవ సాగును అనేది ప్రధానంగా రైతు సోదరులు మన ఆంధ్రప్రదేశ్లో చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పంటను మనము సహ పంటగా అంటే మనకు వేరే వేరే పంటలైనటువంటి మనకు ఈ ఉలవతో పాటు రాగి, జొన్న ఈ పంటలతో కూడా మనము సాగు చేసుకోవచ్చు. తొలకరి పంటలైనటువంటి పెసర, మినుము, జొన్న, ఈ మొక్కజొన్న ఈ స్వల్పకాలిక రకాలైనటువంటి పంటలు వేసుకున్న తర్వాత కూడా మనం ఈ యొక్క ఉలవను మనము లేట్ ఖరీఫ్లో కూడా దీన్ని మనము సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ ఉలవ పంటను ఉద్యాన పంటల్లో మనకు మామిడి కానీ లేకపోతే సపోటా, అదేవిధంగా ఈ చీనీలో కూడా మనం అంతర పంటగా మనము సాగు చేసుకొని ఆ యొక్క ఉలవను మనము భూమిలోకి కలిదున్నడం ద్వారా భూమిలో మన సేంద్రియ పదార్థం బాగా పెరిగి మనకు భూమి యొక్క సత్తువ బాగా ఫర్టిలిటీ బాగా పెరిగి మన యొక్క ప్రధాన పంటలైనటువంటి యొక్క ఉద్యాన పంటల యొక్క దిగుబడి పెరగడానికి ఎంతో మనకు దోహదపడుతుంది. ఈ యొక్క ఉలవలో మనం రకాలు చూసుకున్నట్టయితే PDM అనే రకం మనకు బాగా మంచి దిగుబడి ఇస్తుంది. ఈ రకం అనేది మనకు 105 రోజుల పంటకాల పరిమితి. మనకు దిగుబడి చూసుకున్నట్టయితే మనకు 6 నుంచి 6.5 క్వింటాల్ మనకు ఒక ఎకరాకు దిగుబడి అనేది మనము తీసుకోవచ్చు. గింజల యొక్క లక్షణాలు బూడిద మరియు తెలుపు రంగులో మనకు ఉంటాయి. మరి ఇవి అదేవిధంగా VZM అనే రకం కూడా మనకు అందుబాటులో ఉంది. అది 90 నుంచి 95 రోజుల్లో మనకి ఈ యొక్క పంటకాలం ఇది. దిగుబడి చూసుకున్నట్టయితే 6 నుంచి 6.5 క్వింటాల్ దిగుబడి మనము తీసుకోవచ్చు. అదేవిధంగా గింజల యొక్క లక్షణాలు చూసుకున్నట్టయితే గింజలు నలుపు రంగులో ఉంటాయి ఇవి. అదేవిధంగా PHG 62 రకం అనేది మనకు అందుబాటులో ఉంది. ఇది మనకు 85 రోజుల్లో మనకి యొక్క పంట కాలం ఇది. తర్వాత దిగుబడి చూసుకున్నట్లయితే మనకు 6 నుంచి 6.5 క్వింటాల దిగుబడి మనము సాధించుకోవచ్చు. ఈ యొక్క గింజల యొక్క లక్షణాలు మనకు గింజలు నలుపు రంగులో ఉంటాయి కూడా. అదేవిధంగా PHG 9 90 నుంచి 100 రోజుల్లో పంటకాలం ఇది. దిగుబడి మనకు 6 క్వింటాల వరకు మనం ఇది మనము తీసుకోవడానికి వీలుపడుతుంది. అదేవిధంగా గింజల యొక్క లక్షణాలు చూసుకున్నట్టయితే గింజలు బూడిద తెలుపు రంగులో మనకు ఉంటాయి. అదేవిధంగా యొక్క ఇది మెయిన్గా మనకి ఇది పల్లాకు తెగుల్ని ఈ యొక్క రకం అనేది బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా మనకు క్రీడా హైదరాబాద్లో ఉన్నటువంటి మెట్ట వ్యవసాయ పరిశోధన స్థానం అక్కడ క్రీడా CRHG 19 అనే రకాన్ని వాళ్ళు విడుదల చేశారు. ఈ యొక్క పంటకాలం చూసుకున్నట్టయితే 85 నుంచి 95 రోజుల్లో మన యొక్క ఇది పంటకాలం మనకు వస్తుంది. అదేవిధంగా మనకు దిగుబడి 6 నుంచి 7.7 క్వింటాల ఒక ఎకరాకు మనం దిగుబడి మనం తీసుకోవచ్చు. ఈ యొక్క గింజల యొక్క లక్షణాలు మనం చూసుకున్నట్లయితే గింజలు గోధుమ రంగులో ఉంటాయి. అదేవిధంగా మెయిన్గా మనకు ఇందులో యొక్క తెగుళ్ళు చూసుకున్నట్లయితే ఆంత్రక్నోస్ మరియు బూడిద తెగుళ్ళని మనం బాగా తట్టుకొని మనకు మంచి దిగుబడినిచ్చేటువంటి రకం ఇది CRHG 19. అదేవిధంగా CRHG 22 రకం కూడా మెట్ట ప్రాంతాలైనటువంటి రాయలసీమ జిల్లాల్లో మెట్ట పరిస్థితుల్లో కూడా మనకు మంచిగా అధిక దిగుబడినిచ్చేటువంటి రకం ఇది. ఈ యొక్క పంటకాలం చూసుకున్నట్లయితే 85 నుంచి 90 రోజుల్లో పంటను తీసుకోవచ్చు. అదేవిధంగా దిగుబడి 6 నుంచి 7.5 క్వింటాల దిగుబడి మనం ఒక ఎకరాకు తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. అదేవిధంగా గింజలు చూసుకున్నట్లయితే మనకు నలుపు రంగులో ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ఇది మామూలుగా మనకు పంట ఎండిన తర్వాత కూడా ఇది మనకు గింజ రాలకోకుండా ఉంటుంది. మెయిన్గా మనకు ఆంత్రక్నోస్, బూడిద మరియు పల్లాకు తెగుల్ని ఇది కొంతవరకు తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకం ఇది. అదేవిధంగా అనంతపూర్లో మనకు ATCHG అనే 11 అనే రకాన్ని మా వ్యవసాయ పరిశోధన సంస్థ అనంతపురం వాళ్ళు రిలీజ్ చేశారు. ఇది 110 నుంచి 120 రోజుల యొక్క పంట కాలం ఇది. ఇది 6 నుంచి 6.5 క్వింటాలు ఒక ఎకరాకు మనం దిగుబడి ఇది తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క గింజల యొక్క బూడిద గోధుమ రంగులో ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క పల్లాకు తెగులు మధ్యస్థంగా తట్టుకుంటుంది. ఇది మెయిన్గా ATP HG 11 అనేది బెట్ట పరిస్థితులకు బాగా తట్టుకొని మనకు మంచి దిగుబడి ఇచ్చేటువంటి రకాన్ని వ్యవసాయ పరిశోధన సంస్థ మన అనంతపురం వాళ్ళు దీన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.